ప్రతి ఇంటికి మీరు శివులంగా నిచ్చేస్తే వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తాయి ఎలా గురువు గారు అంటే శివుడు అంటే చాలా నిగ్రహంగా ఉండాలి మనం ఇంట్లో అంటుకుంటూ ఉంటాము శాంతం పద్మాసనస్థం శశిధర్మకుటం పంచవక్రం త్రినేత్రం శూలం వజ్రం చట్గం పరశుమయం వహంతం నాగం పాశం ప్రళయ హుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమని నిభం పార్వతీశం నమామి ప్రతి ఇంటికి కూడా శివలింగాన్ని అందజేస్తాను స్ఫటిక శివలింగము అన్న దానికి మీరు ప్రశ్న వేశారు అడిగారు మరి అభిషేకం చేయాలి మహానివేదన పెట్టాలి పెట్టకపోతే ఏమిటి అని స్ఫటికము అనంటే స్ఫటిక సంకాశం త్రినేత్రం పంచవక్ణభూషితం శుద్ధస్ఫటికం అంటే స్ఫటికం అంటేనే శుద్ధం అంతకు మించినటువంటి శుద్ధం ఇంకేమైనా ఉందా లేదు అంత శుద్ధ స్ఫటికం మనం ఇంట్లో ఉంచాము అంటే అంత శుద్ధిగా ఆ గృహం అవుతుంది కదా ఆ గృహం ఏ గృహం అయితే కనుక శుద్ధి అయ్యేటువంటి యోగ్యత ఉంటుందో యోగం కలిగి ఉంటుందో ఆ గృహంలో ఆ శుద్ధ స్ఫటికం స్ఫటికం వెళ్తాం వేరు శుద్ధ స్ఫటికం వెళ్ళటం వేరు అందులో రకరకాలు ఉంటాయండి స్ఫటికం తయారు ఇవి కాకుండా శుద్ధ స్ఫటికము అని అంటే నీళ్లతో తయారవుతుంది మైనస్ మనకు ఇప్పుడు డీఫ్రిజిలేబర్ ఐదు కట్టిస్తుందో అంతకుమించి మైనస్ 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 లో ఉండి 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 ఆ స్ఫటికమే ఒక రాయిలాగా అయిపోతుందమ్మా స్ఫటికమే ఒక రాయిలాగా అయిపోతుంది కరగదమ్మా దాని నుంచి శివలింగం తీస్తారు ఆ లోపల మొత్తం అంతా కూడా కైలాస పర్వతం లాగా మంచు తరాల తెరలు కనిపించినట్టుగా స్ఫటికంలో కనిపిస్తుంది మాది అంత అది స్ఫటికం స్ఫటిక శివలింగం వెళ్తూ ఉంటాయి వేరు అది ఎంత కష్టం దొరకడం కష్టమా పరమ దుర్లభం ఎందుకంటే ముందు ఖర్చు పెట్టాలి దానికి రెండు అంగుళాలది మనం తీసుకోవడానికి చాలా ఆలోచించాలి ముందు దొరకాలి ఆ శుద్ధ స్ఫటికం అనేటువంటిది మన ఇంటికి రావాలి అంటే మనకు మన గృహానికి ఆ యోగం యోగ్యత ముందు ఉండాలి ఉంటేనే అది మన ఇంటికి వస్తుంది ఎప్పుడైతే ఆ శుద్ధ స్ఫటికం అనేటువంటిది మన ఇంటికి వస్తుందో చూడ చిరా పట్టుకుంటే లోపల చక్కగా మంచు కనిపించినట్టుగా తెరలు తెరలుగా ఆకాశం ఎలా అయితే వస్తూ ఉంటుందో ఆ రకంగా లోపల మొత్తం కనిపిస్తుందమ్మా చక్కగా ఆ ఒక్క స్ఫటికాన్ని ఇంట్లో వచ్చుకొని దాని మీద అంత భస్మం వేసి చట్టి పెడితే తరగనటువంటి సంపద తరగనటువంటి ఐశ్వర్యం ఏది ఇది లేదు అనేటువంటి మాట లేకుండా ఆ కుటుంబం అనేటువంటిది ఎప్పుడూ కూడా పూర్ణ కుంభము వలే అనగా శుక్లపక్ష పౌర్ణమి చంద్రుడు ఎలా ఉంటాడు నిండు పౌర్ణమి వెన్నెల కాస్తూ ఉంటాడు అది ఇంటికి ఇస్తాడు వెధవలకి ఇస్తాడు మంచివాడికి ఇస్తాడు దొంగలకి ఇస్తాడు దోపిడీదారులకి ఇస్తాడు అందరికీ ఇస్తాడు ఆయన అందరికీ ఇస్తాడు ఇంతేకాకుండా అడవిని సైతం వెన్నెలతోటి సంభ్రమాశ్చర్యానికి గురి చేస్తారు చంద్రుడు పౌర్ణమి రోజు నాడు ఆ రకంగా ప్రతి ఇల్లు కూడా నిత్య పౌర్ణమిలానే కలకల్లాడుతూ ఉంటుంది ఆ కారణాలు ఉంటూ ఉంటాయి ప్రతిదానికి కూడా ప్రత్యేకమైన ఒక కారణం లేకుండా ఏది కూడా ఉండదండి అది మనం తెలుసుకోవటం కష్టం మనం చెప్పుకున్నాం శాంతం పద్మాసనస్థం శశిధర ముకుటం ఇత పూర్వం ఒక వీడియోలో సోమవారం అమావా సోమవారం రోజు నాడు మనం ఈశ్వరుడికి ఎందుకు అభిషేకం చేయాలి శశిధర ముకుటం శశి అంటే ఎవరండి చంద్రుడు చంద్రుడు నెత్తి మీద ఉంటాడు అట్లా ఈ శ్లోకంలో చెప్పబడింది ఇంకోటి చెప్పుకుంది ఆత్మాత్మం గిరిజాపతి సహచరా అంటే ఒక్కొక్క శ్లోకానికి మనం ఆ అర్థాన్ని తెలుసుకోవాలనుకుంటే ఎంతటి పెద్ద సాఫ్ట్వేరు ఎండి అయినా కావచ్చు ఒక ఇరవై నిమిషాలు దీని గురించి కూర్చొని కొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందామని అంటే తెలుసుకునే ప్రయత్నం మొదలుపెడితే తెలియకుండా ఐహికం నుంచి అముష్మికానికి వచ్చేస్తాడు అమ్మాయనా అంటే అంతటి గొప్పతనం ఆ స్ఫటికంలో ఉంటుంది అంటే వర్ణం స్ఫటికాశీలం అగ్నివర్ణ భాస్కరాయ అంటారు భాస్కరుడు అంటే ఎవర సూర్యనారాయణుడు ఆయన ప్రచండంగా మనకు ఎండనిస్తూ ఉంటాడు ఆ ఎండ కాంతి ఎలా ఉంటుంది ఎంత తల్లగా ఉంటుంది ఎర్రగా ఉంటుంది అంటారు కదా అందరూ పొద్దున్నే మధ్యాహ్నానికి వస్తే ఆ కాంతిని మనం చూస్తే మన కళ్ళేమో చూడలేము విద్యుత్ కాంతి సామాన్యమైన కాంతి అది మరి అక్కడెక్కడో ఉన్నటువంటి సూర్యనారాయణ స్వామి ఒక క్షణం అలా చూడలేకపోతున్నాం అటువంటిది కోటి సూర్య సమ ప్రభావసితుడు ఈశ్వరుడు ఆ కాంతిని మనం చూడగలమా కనుకనే స్ఫటికంలో ఉంటాడు అమ్మాయి సంకాశం త్రీనే పంచుజగం వ్యాఘ్రచర్మాంబరం అంటే పులి చర్మ ధరిస్తారు కమండలం పట్టుకుంటారు వక్ష సూత్రధరం అభయవరకరం శూలహస్తం జ్వలంతం కపిల జటాజూటినం శిఖాముధ్యోతారణం నంది మృషస్కందూఢం ఉమాదేహార్థం అంటే అర్ధనారీశ్వరుడు ఉమాదేహ అర్ధధారిణం అమృతం హృష్టం దివ్య భోగ సమన్వితం దిగ్దేవత నిత్యం చ శాశ్వతం శుద్ధం ధర్మమక్షర వ్యయం అంటే ఏంటంటే అక్కడ రాక్షసులు దేవతలు అందరూ కూడా తన మన భేదాలు లేకుండా ఆయన పూజిస్తూనే ఉంటాడు ఆయన అంత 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 ప్రతి ఒక్క ఒక్క మనిషి చేత దేవదానవల గంధర్వుల చేత కూడా పూజింపదగినటువంటి వాడు ఎవడంటే ఈశ్వరుడు వ్యాఘ్ర చర్మాంబరధనం ఉంది పులి చర్మాన్ని ధరిస్తారు ఆయన ఆభరణాలు ఏంటి మనమేది గొల్ఫులు గట్రా వేసుకుంటాం ఆయన ఆభరణాలు ఏంటి పాములు నాగయజ్ఞోపవీనం నాగాభరణ భూషితం యజ్ఞోపవీతం నాగపామి రౌండ్ తిరుగుతూ ఉంటుంది మనం పాము చూడగానే గిజగిజలాడతాం మనం ఆ పాము ఎప్పుడు మెల్లో ఆయనకి తిరుగుతూనే ఉంటుంది ఆయన ఆభరణాలు అంటే పాములే విష జంతువులు అంటే అంతటి క్రూరమైనటువంటి విషసర్పాలని సర్పాలని జంతువులన్నీ కూడా దగ్గర పెట్టుకొని దేవదానవ గంధర యక్ష కిన్నర కింపురుషుల చేత పూజలు ఎందుకున్నటువంటి ఆ పరమేశ్వరుడు ఆ శుద్ధ స్ఫటిక రూపంలో మన ఇంటికి రావటమునంటే ఏమ్మా ఈ జన్మకి మనకు అంతకన్నా కావాల్సింది ఏముంది ఉందా ఇంకో యోగం ఉందా అటువంటి ఒక్క స్ఫటికాన్ని ఆగస్టు రెండవ తారీఖు రోజు నాడు భస్మార్చన అనంతరం ప్రతి ఒక్క ఇంటికి కూడా అందించాలి మీరు అడిగారు ప్రతిరోజు పూజ చేయకపోతే ఎట్లా అండి అని చెప్పి హాయిగా నేలలో పెట్టే దాన్ని స్ఫటిక శివలింగాన్ని ఇవాళ ఉదయం శుభ్రంగా కడుగు భస్మం పెట్టు అంత పంచదార నివేదన పెట్టే అంత పెసరపప్పు నివేదన పెట్టు పండు నివేదన పెట్టేదో ఒకటి పెట్టేసి నమస్కారం చేసుకో తీసుకెళ్ళి మళ్ళీ నీళ్ళలో అయింది పెట్టేసి ఒక కప్పులో నిండా నీళ్ళు పోసి ఆ శివలింగం నిండిపోయినట్టుగా నీళ్ళలో పెట్టేసి మర్నాడు స్నానం చేసి వచ్చి మళ్ళీ శుభ్రంగా నీళ్ళు తీసి మారేడు మొక్క పెట్టుకుని ఇంట్లో తులసి చెట్టు అందరూ పోసేసుకో నీళ్ళని మళ్ళీ నీళ్ళతో శుభ్రంగా కడుగు మళ్ళీ గంధం పెట్టు ఓం హౌం జూం సుహా ఓం భూర్భు వస్వాంధం పుష్టివర్ధనం ఉమా అనుకుంటూ భస్మంతో మళ్ళీ భస్ అంత భస్మంతో అర్చనలాగా చేసి భస్మం పెట్టి పెట్టి సోమవారం వరకు ఇలా చేసుకో సోమవారం ఒక్కరోజు ఒక పది నిమిషాలు కేటాయించు ఆ పది నిమిషాలు కేటాయించినప్పుడు ఒక బరికాయ కొట్టు సరే నువ్వు అంతర్ముఖంగా చేసావా బహిర్ముఖంగా చేసావా అని చూస్తున్నాడు ఆయన అంటే ప్రేమగా మనస్సుతో చేసావా అధికారికంగా అందరికి తెలియాలని చేసావా అని చూస్తాడు మనస్సుతోటి చేశావు అనేటువంటిది ఆయన తెలిస్తే నువ్వు ఏం చేసినా ఆయన తీసుకుంటాడు మన భక్త కన్నప్పని చూడండి ఆయన మాంసం పెట్టాడు ఆయన తీసుకోలేదా ఏం చేయాలో తెలియదు భగవంతుడికి నువ్వు చేసేటువంటి సేవని మనస్సుతో చేయి ఆత్మతృప్తి ఇందాక అనుకున్నాం ఆత్మాత్మం గిరిజాపతి సహచరాహను ఆత్మ తానే పరమాత్మ నీలో ఉన్నటువంటి ఆత్మని నువ్వు మర్చిపోతున్నావు దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవస్సనాతన త్యజేతు అజ్ఞాన నిర్మాలయం సోహం భావేన పూజేత్ దేహాన్నే దేవాలయంగా భావించుకో జీవుడే దేవుడిగా అనుకో నేను కాబట్టి చేస్తున్నానేటువంటి అజ్ఞానాన్ని నిర్మా అజ్ఞానాన్ని త్యజించి అహంభావాన్ని తీసి నీకై నువ్వు చేసుకుంటున్నావు నాకై నేను చేసుకుంటున్నా అహం బ్రహ్మాస్మయం చేసుకో నీలో నువ్వు చేసుకో చూసుకోలేని దేవుడు ఇంకెక్కడ చూస్తున్నావు అందుకనే అంటారు స్ఫటికము అన్న శ్వేతవర్ణము అన్నప్పటికీ కూడా దాన్ని మించినటువంటి తత్వం లేదు అందుకనే యుద్ధాల్లో కూడా తెల్లటి వస్త్రాన్ని పైకి వేస్తారు శాంతి శాంతి అని చెప్పి శాంతి అని చెప్పి పావురాలను పైగా ఎగరేస్తూ ఉంటారు ఎందుకంటే తెలుపు వర్ణము అంటే శాంతికి చక్రం అందుకనే ప్రతి ఇంటికి కూడా ఆ ఒక స్ఫటికం అనేటువంటిది స్ఫటికలింగం చెప్పున శుద్ధ స్ఫటిక సంకాశం చెప్పి ఆ శుద్ధ స్ఫటికం అనేటువంటిది ప్రతి ఇంటికి కనుక అందించగలిగామా ఆగస్టు రెండో తారీఖు రోజు నాడు చేసేటువంటి మహాభస్మార్చన పూర్తయిన తర్వాత ఆ మహాభస్మార్చనలో పెట్టినటువంటి ఈ యొక్క స్ఫటిక శివలింగాలన్నీ కూడా ప్రతి ఒక్క మనిషికి కూడా ఆ ఒక్క స్ఫటిక శివలింగము అభిషేకం చేయవలసిన భస్మము అభిషేకం చేసిన భస్మాన్ని ప్రసాదంగా అందించామా వారి యొక్క కుటుంబం వారి యొక్క జన్మ ధాన్యం ఈ జన్మకి అదమ్మ పరిస్థితి ఇంకేం అవసరం లేదు ఇంకా సరిపోతుంది జీవితాంతం ఆ యోగం కూడా ఉండాలి గురువు గారు ఎప్పుడు చెప్తా ప్రతిసారి నిజంగా ఆ ఒక్క స్ఫటిక శివలింగం మన గృహానికి రావాలంటే ఆ యోగ్యత యోగం రెండూ ఉండాలి ఆ రెండు మనం చేసినా రావు అసలు జీవితంలో ఇప్పుడు స్ఫటికలింగానికి మూలం ఆత్మలింగం అని పేరమ్మా అందుకనే ఆ ఆత్మలింగాన్ని అనే స్ఫటిక రూపంలో ఈశ్వరుడు రావణాసురుడికి ఇస్తే అతన్ని తీసుకెళ్లి లంకలో తన ఇంట్లో పెట్టాడా ఇప్పటికి కూడా అదే నడుస్తుండేది ఇంకా కనుకనే అతను రాక్షసుడు కనుక అతని ఇంటికి వెళ్ళడానికి ఈశ్వరుడు కూడా ఇష్టము లేదు కనుక దాన్ని మధ్యలోనే కింద పెట్టేటట్టుగా ఆయన చేయవలసిన లీలలన్నీ చేశాడు కాబట్టి మన ఇంటికి వంద రకాల శివలింగాలు వస్తాయి కానీ ఆ శుద్ధ స్ఫటికము అనేటువంటిది రావాలంటే మనకు ఆ యోగ్యత యోగం కలిగి ఉండాలి ఖచ్చితంగా లేదంటే మనం ఏం చేయలేము అంతే